ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు ఊళ్ళో నేను ఉన్న ఎమ్మెల్యే అసెంబ్లీలో, మీరు పార్లమెంట్, మన మూడు అంశాలు మనం సరిగ్గా నిలబెట్టుకుంటే ఇరవై ఏళ్ల దాకా మన రాజకీయం అనేది భవిష్యత్తు ఉంటుందని చెప్తున్నాను. ఎక్కడ కూడా ప్రలోభాలకు పోకండి. ఎక్కడ కూడా ఎవరన్నా కుల మతాల మీద మిమ్మల్ని రెచ్చగొట్టినా కానీ పక్కతో పట్టకండి. ఇరవై ముప్పై ఏళ్ల నుంచి మీరు కష్టపడి కాంగ్రెస్ పార్టీని కాపాడుకొని ఇవాళ ఎవరో చౌక సత్తామని చెప్పే ముచ్చట వినద్దు. మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఇవాళ నేను మీ ముందు చెప్తున్నా, నేను మీకు సోదరులుగా, బిడ్డగా, అన్నగా, తమ్ముడుగా ఉండి మీ ఏమంటుంటానని మరొకసారి తెలియజేస్తూ, మీరు ఈ రోజు నుంచి నెల రోజుల దయచేసి మీ ఊర్లున్న ఓట్లు మీకోసమే వేయించుకునే విధంగా వేయించుకోండి. తర్వాత మీరు నెల రోజుల తర్వాత మళ్ళా మీరు ఆ నెల తర్వాత మీరు కూడా అదే ఓట్లు మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఓటర్లను వదిలిపెట్టకండి. ఓటర్ల మంచి చెడు చూడండి. ఓటర్ల కష్ట నష్టాలు ఉంటే మా నాయకుల దగ్గర తీసుకురమ్మని తెలియజేస్తూ, మరి మీరు ఇక్కడి నుంచి పోయిన తర్వాత ఉపాయం ప్రకారం మళ్ళీ మేము మీ దగ్గరికి వస్తాం, మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. నేను మండలం మండలం వస్తా అన్నం తీసుకొని. అక్కడ మీ అందరికి ఈరోజు ఇంతమందిని కలవలేకపోవచ్చు, ఎంతో మందిని నేను పేరు పెట్టి గుర్తు లేకపోవచ్చు. అతి త్వరలో భగవంతుడు లక్ష్మణ స్వామి దయ వల్ల మీ అందరి పేర్లు గుర్తు పెట్టుకొని మీ అందరి పేర్లతో పిలవాలని, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం అవసరం.
రకంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థుల్ని గెలిపించే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు నిర్వహించుకుంటున్నాం. ప్రతి కార్యకర్త సుమారు రెండు నెలలు నిద్రపోకుండా పనిచేసినాం. ఇంకొక నెల పనిచేస్తే మన కష్టాలు తీరుతాయి. మన పెద్దలను ఏ రకంగా ఎమ్మెల్యేలను, మన అభిమా అభిమాన నాయకులను గెలిపించుకొని అభిమాన నాయకులను మంత్రులు చేసుకున్నాం, ఎమ్మెల్యేలు చేసుకున్నాం. వారు ఇచ్చిన ఆరు హామీలు సక్రమంగా నడవాలంటే ఈ రోజు మన భావి భారత ప్రధాని ప్రధానమంత్రి అయి వారి టీంలో కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారు తోలితే అన్న తెలుసు. కొంతమంది అంటున్నారు అక్కడిక్కడ అన్న.
మాకున్నది. ఎందుకంటే పది సంవత్సరాల సంది బీజేపీ వాళ్ళు మాటలు చెప్పి మోసం చేసి మరి ప్రభుత్వాలు నడుపుతున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ ను మొన్న ఎలక్షన్ లో సైతం మీరందరూ కలిసి పార్లమెంట్ కూడా మరి జోడయాత్ర కానీ న్యాయయాత్ర కానీ ఇవన్నిటికీ కష్టపడి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మరి తిరిగి.
గారు మనందరికీ కూడా ఒకటి దిశానిర్దేశం చేస్తున్నారు. ఏమనంటే మీరందరూ ఒక లక్ష మెజార్టీ అని మన అన్నగారు కోరుకుంటున్నారు. కాబట్టి మనందరం బాధ్యతగా పనిచేస్తే తప్పకుండా.
మన బిర్లా గారు చెప్పినట్టుగా కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి మనం లక్ష మెజార్టీ ఇవ్వగలుగుతామని తెలియజేసుకుంటా ఉన్నాను.
బూర నర్సయ్య గారు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు మనకి ఎయిమ్స్ హాస్పిటల్ ప్రారంభ దశలో ఎట్లాగైతే ఉందో ఐదు సంవత్సరాలు అలాగే ఉన్నాయి. కానీ గత మనం ఎంపీలో ఎమ్మెల్యేని ఎంపీని వెంకన్న గారిని గెలిపించుకున్నాము. అందరు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ ఉన్నా కూడా కాంగ్రెస్ ఎంపీగా మనం వెంకన్న గెలిపించి పార్లమెంట్ పంపించినప్పుడు కొట్లాడి మనకు అతి దగ్గరలో పెద్ద హాస్పిటల్ తీసుకొచ్చారు ఘనత మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఉంది. అంతకుముందు రాజగోపాల్.
అదే మాదిరిగా అందుబాటులో ఉండడానికి ప్రభుత్వం నుంచి కూడా అక్కడ ఢిల్లీ నుంచి కొట్లాడి నిధులు తేవడానికి మీ అందరికీ సేవ చేయడానికి వచ్చినటువంటి మన సోదరుడు చామల కిరణ్ గారు కూడా భారీ మెజార్టీ ఇచ్చి మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మండల పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు అందరికీ, ముఖ్యంగా నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పటిదాకా చాలా విషయాలు మాట్లాడుకున్నాం, వాళ్ళకు వచ్చినాం, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఇవాళ ఎండకు వాళ్ళకు వచ్చి మీ అందరి కష్ట ఫలితంతో ఇవాళ ప్రజాపాలన తెచ్చుకున్నటువంటి ఈ ఆలేరులో కాంగ్రెస్ జెండా ఎగరడానికి ప్రతి కాంగ్రెస్ సైనికుడు కష్టపడ్డాడు. చరిత్రను తిరగరాసి యాభై వేలు మెజార్టీ ఇచ్చారంటే అది మీ అందరి కష్టం, మీరందరి శ్రమ అని చెప్పి చెప్పక తప్పదు. గతం ఎట్లయితే కష్టపడ్డామో ఈ ముప్పై రోజులు కష్టపడితే నాకు ఒక పెద్దన్నగా, నాకు తోడుగా ఢిల్లీ నుంచి ఇలా గల్లీ దాకా నిధులు తీసుకొచ్చి మనకు అభివృద్ధి చేస్తారు. కాబట్టి రాజగోపాల్ అన్న సహకారంతో ఖచ్చితంగా పోటీ పార్లమెంట్ లో ఏడు నియోజకవర్గాలకు రాజన్న సొంత నియోజకవర్గం మునుగోడు కంటే కూడా ఆంధ్రలో పార్లమెంట్ రావాలి, రావాలి కదా. ఎందుకంటే గతంలో పెద్దలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమ సమయంలో పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణలో బ్రాండ్ కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే ఒక బ్రాండ్ కాబట్టి వాళ్ళ సహకారంతో గత ఐదేళ్ళ అన్న సహకారం, మొన్న గడిచిన ఐదేళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఆలయంలో అన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నాం. ఆలయంలో మనమే అధికారం ఉన్నట్టుగా ఇలా సంబరపడ్డాం కాబట్టి వాళ్ళ నాయకత్వాన ఇలా పెద్దలు చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా భారీ మెజార్టీ గెలిపిస్తే మీరందరూ రేపు గ్రామాలలో నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటే కూడా sarpanch, M P T C, Z P T C, M P P, Z P chairman కూడా గవర్నెన్స్ చేసుకుంటారు. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఇంత పెద్ద మనుషులు మన ఎక్కున్నారు. మన ప్రభుత్వం అండా ఉంది. మన ప్రభుత్వంలో తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలో ఇప్పటికే ఐదు గ్యారంటీలు అమలు.
చేసుకున్నాం. రేపు మీ గ్రామాలలో ఒక్కొక్క గ్రామంలో ముప్పై నుంచి నలభై ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం. అది మీ అందరి సహకారంతో పెన్షన్ కానీ, ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ ఏ ప్రభుత్వం నుంచి ఫలం వచ్చినా మీరు నిర్ణయించిన మనుషులకే ఇస్తామని చెప్పి మాట ఇస్తున్నాం. కాబట్టి మొన్న ఏమైతే గెలిపించినటువంటి యాభై వేల మెజార్టీ, రేపు లక్ష మెజార్టీ ఇచ్చి ఏడు నియోజకవర్గాల్లో ఆలేరు పేరును పతాక స్థాయిలో ఉంచాలని చెప్పి దీనికి మీరందరూ సైనికుల యొక్క పనిచేయాలని చెప్పి.
ఒక తమ్ముడు లాగా వచ్చిండు. రెండు వేల పద్దెనిమిదిలో నేను పోటీ చేస్తుంటే అక్కడ పరిస్థితి అర్థం చేసుకొని నన్ను అడగకున్నా సరే నాకు అండగా నిలిచిన వ్యక్తి బీర్ల ఐలయ్య. ఆనాడే చెప్పిన, నా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎమ్మెల్యే ఎలక్షన్ చెప్పినా, నా నాలుక మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నా మనసులో చెప్తున్నా, నా మైండ్ చెప్తుంది, వచ్చేసారి నువ్వు ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేసి అసెంబ్లీలో అడుగు పెడతావు, నేను ఎవరు ఆపలేడు అని చెప్పిన. నేను కాదు, నేను మన మధ్య బీజేపీ పార్టీ పోతే వచ్చిండు, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు కదా, నేను ఏ పార్టీలో ఉన్నా నా ఒక్కసారి నేను మాట అంటే ఎక్కపోయే మనిషి కాదు. నేను రాకపోయినా, నేను పోటీ చేయకపోయినా నీ కోసం అవసరమైతే కోమటిరెడ్డి లక్ష్మి వచ్చే వాళ్ళని గెలిపిస్తుంది నువ్వు అని చెప్పి అంత కమిట్మెంట్ ఉండే. అంటే నా కోసం అంత తపన పడి తప తపన పడే వ్యక్తి కోసం నేను.
అందుకోసమే కార్యకర్తలకు ఇప్పుడు ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు చెప్పారు, బాడీ ఎలక్షన్స్ అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ పెట్టడానికి నేను తొందరలోనే కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే ప్రతిసారి ఈ ఎలక్షన్ కోడ్ అంటూ మనకి ఏ పని చేసుకోకుండా అడ్డం వస్తుంది. కాబట్టి ఈ లోపే కంప్లీట్ చేసేసి అన్ని అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ లేకుండా చేసుకుందాం, కాబట్టి వెంబడే పెట్టాలని చెప్పారు. అదేవిధంగా సీఎం గారు ఎమ్మెల్యేలు కానీ మా జిల్లా అధ్యక్షులు ఎవరైనా సరే తప్పకుండా వారికి లబ్ధి పొందినట్టు వారి పని మనం గుర్తించాలి. అప్పుడే పార్టీ నిలకడగా ఉంటుంది.